Super star Mahesh Babu 29వ movie తర్వాత రాజమౌళి ఇక మహాభారతమే తీస్తాడు అన్నారు. తన డ్రీమ్ ప్రాజెక్ట్ మొదలుపెట్టి 3 నుండి 5 భాగాలు తీసి అలా తను రిటైర్ అవుతాడు అన్నారు. చాలా ఇంటర్వ్యూల్లో రాజమౌళి చెప్పిన మాటల ప్రకారం ఇదే కన్ఫర్మ్ అన్న ప్రచారం జరిగింది. కానీ రియాలిటీ షాకింగ్గా ఉండబోతోంది. SSMB 29 తర్వాత రెబల్ స్టార్ ప్రభాస్తో ఒక సినిమా, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో మరో సినిమా ప్లాన్ చేస్తున్న రాజమౌళి అన్న టాక్ షాక్ ఇస్తోంది. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే SSMB 29ని 2 భాగాలుగా తీయాలని ముందనుకుని తర్వాత ప్లాన్ మార్చారు. అలానే ఎన్టీఆర్ ప్రభాస్తో వేరువేరుగా కాకుండా కలిపి సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనే వర్షన్ కూడా ఉందట. ఇంతకీ రాజమౌళి మనసులో ఏముంది? ఎన్టీఆర్ ప్రభాస్ జక్కన్న ప్రపోజల్కి ఏమన్నారు? Have a look.
Man of masses NTR, rebel star Prabhas కలిసి చేస్తారా, విడివిడిగా చేస్తారో కానీ రాజమౌళితో మాత్రం రీసెంట్గా ఇద్దరి మీటింగ్ జరిగాయని లేటుగా లీక్ అయింది. సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ తర్వాత రాజమౌళి తీసేది తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతమే అయినా అది ఇప్పుడు కాదని తెలుస్తోంది. ప్రజెంట్ సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీని 2027లో రిలీజ్ అయ్యేలా చేసి ఆ ఇయర్ ఎండ్కే కొత్త సినిమా ప్లాన్ చేస్తున్నాడట దర్శక దిగ్గజం రాజమౌళి. అది మహాభారతం కాదు, అది మొదలయ్యేలోపు ఎన్టీఆర్తో ఒక సినిమా, ప్రభాస్తో ఒక మూవీ తీయాలనేది జక్కన్న ఇనిషియల్ డెసిషన్. కాకపోతే తన దగ్గరున్న రెండు స్టోరీ లైన్స్ ని కంబైన్ చేసే ప్రయత్నం కూడా తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ చేస్తున్నాడనేది ఇండస్ట్రీలో కొత్తగా జరుగుతున్న ప్రచారం. ఇదేదో అల్లాటప్పాగా జరగట్లేదని తెలుస్తోంది. మోస్ట్లీ వచ్చే నెలలోగా ఈ సినిమాని బేసిక్ ప్లాట్ రెడీ అయితే రాజమౌళి అనుకున్న 4 టైటిల్స్ ని కూడా రిజిస్టర్ చేయాలనేది ప్రణాళికగా తెలుస్తోంది. ప్రజెంట్ మహేష్ సినిమా పూర్తయ్యేందుకు 2 ఏళ్ల టైం పడుతుంది. ఈలోపు ఎన్టీఆర్ డ్రాగన్తో పాటు దేవర 2 కూడా పూర్తయ్యే ఛాన్స్ ఉంది. జైలర్ ఫేమ్ నెల్సన్ సినిమా చేస్తూనే రాజమౌళి టీం ప్లాన్ చేసిన దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ కూడా మొదలవచ్చు. అలా చూస్తే మరో 4 ఏళ్ల వరకు ఎన్టీఆర్ బిజీ. ఇక ఫౌజీతో బిజీ అయిన ప్రభాస్ కూడా సలార్ 2, కల్కి 2, స్పిరిట్ మూవీలతో మరో 4 ఏళ్లు బిజీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రభాస్, ఎన్టీఆర్ ఇద్దరు బల్క్గా డేట్లు ఇచ్చే అవకాశం చాలా తక్కువ. ముందే కమిట్ అయిన సినిమాలు కాబట్టి తప్పదు. అందుకే ఈ ఇద్దరితో విడివిడిగా సినిమాలు కాకుండా మల్టీ స్టారర్ ప్లాన్ చేస్తున్నాడట రాజమౌళి. ప్రభాస్ రానాతో బాహుబలి, ఎన్టీఆర్ చరణ్తో ట్రిపుల్ ఆర్ తీసినట్టే ఈ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాడట జక్కన్న. అదయ్యాకే తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం తీసేలా విజన్ సెట్ చేసుకున్నాడు రాజమౌళి.